ఎన్నికలకు ముందు చేసిన ప్రచారం పెద్ద ఎత్తున ఓట్ చోరీ క్యాంపెయిన్ చేశారు. అంటే ఓట్ చోరీ ఎఫెక్ట్ ఏమైనా ఇక్కడ కనిపిస్తుంది అనుకోవచ్చా మనం? ఓట్ చోరీ నిజంగా జరిగిందని రేపు రాహుల్ గాంధీ కానీ మహాగఠబంధన్ కానీ కాంగ్రెస్ కానీ చెప్పుకునే అవకాశం ఉంటుంది కదా, ఖచ్చితంగా అది కొంత ఇంపాక్ట్ జరిగింది అనుకోవచ్చా ఇక్కడ?
ఎస్ కళ్యాణ్, ఖచ్చితంగా. అంటే మొదటి నుంచి కూడా రాహుల్ గాంధీ ఈ ఓట్ చోరీ అంశాన్ని పెద్ద ప్రచారాస్త్రంగా ఆయన వాడుకున్నారని చెప్పుకోవాలి. ఈసీ పెద్ద ఎత్తున ఈ ఓట్ చోరీకి పాల్పడింది బీజేపీ, అందువలనే గెలుస్తుంది అన్నది ఆయన రకరకాలుగా ఆయన ప్రచార సభలు కావచ్చు, రోడ్ షోలు, సమావేశాలు కూడా ఆయన పదే పదే ఆ పాయింట్ ని చూపారు. అండ్ ఇక్కడ బీహార్ ఎలక్షన్ క్యాంపెయిన్ లో కూడా ఆయన పెద్ద ఎత్తున ఇది ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కూడా ఆయన ప్రయత్నించారు, ఓట్ చోరీ జరిగిందని చెప్పేసి. కానీ ఇక్కడ అంటే ఇవాళ మనం ట్రెండ్స్ చూసినట్లయితే ఎక్కడా కూడా ప్రజలు ఈ ఓట్ చోరీ అంశం పైన ఎక్కడా కూడా ప్రభావితం అవ్వలేదు. ఓట్ల రూపంలో కూడా కాంగ్రెస్ కు సంబంధించి ఎక్కడా కూడా వారి మెజారిటీ కాదు కదా, కనీస పోటీ కూడా ఇవాళ కాంగ్రెస్ ఇవ్వలేకపోతుంది.
Right
and ఇక్కడ కాంగ్రెస్ ఈ అంశాన్ని కూడా ఒక అడ్వాంటేజ్ గా తీసుకునే అవకాశం ఉంది. అంటే మేము మొదటి నుంచి కూడా ఓట్ చోరీ చెప్తున్నాం కదా, ఇప్పుడు దాని వల్లనే అంటే ఈ ఓట్ చోరీ వల్లనే ఇప్పుడు ఎన్డీఏ అధికారం ఫామ్ చేస్తుందని చెప్పినా కూడా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే అది ముందు నుంచి చెప్తుంది కాబట్టి దీన్ని కూడా ఒక అస్త్రంగా కాంగ్రెస్ మలుచుకునే అవకాశం లేకపోలేదు. Kalyan.
right thank you Harisha. మొత్తానికి బీహార్లో కొంత బీజేపీకి సానుకూల వాతావరణం కనిపిస్తుంటే జూబ్లీహిల్స్లో మాత్రం అది మూడో ప్లేస్కి పరిమితమైంది. నోటాతో పోటీ పడుతుంది. నాలుగో ప్లేస్లో నోటా ఉంది, మూడో ప్లేస్లో బీజేపీ ఉంది. మొదటి రెండు స్థానాల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్లు పోటీ పడుతున్నాయి. జూబ్లీహిల్స్పై ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. రౌండ్ రౌండ్కు కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత అయితే పెరుగుతుంది. మొదటి రౌండ్లో కేవలం నలభై నలభై ఐదు ఓట్ల ఆధిక్యంలో ఉన్న కాంగ్రెస్ ఇప్పుడు మూడో రౌండ్ అఫీషియల్గా ఇంకా రావాల్సి ఉన్నప్పటికీ మూడో రౌండ్ ముగిసేసరికి మూడు వేల మెజార్టీ దాటింది. ఆ మొదటి రౌండ్ మొత్తం షేక్పేట డివిజన్కి సంబంధించి కౌంటింగ్ అయింది. రెండో రౌండ్ షేక్పేట ఎర్రగడ్డ డివిజన్ కూడా కొంత యాడ్ అయింది. మూడో రౌండ్లో కూడా రెహమత్ నగర్ యాడ్ అయింది. ఖచ్చితంగా రెహమత్ నగర్లో కొంత కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్కు లీడ్ ఎడ్జ్ ఉంటుంది అనుకున్నారు. అక్కడ వెంగళరావు నగర్ కూడా స్వల్పంగా యాడ్ అయినప్పటికీ రెహమత్ నగర్ ఓట్లు ఎక్కువగా ఉంటాయి. దాంతో మూడో రౌండ్ తర్వాత కూడా కాంగ్రెస్ ఆధిక్యత కొనసాగుతుంది. మనతో పాటు డిబేట్లో కంటిన్యూ అవుతున్నారు Balmuri Venkat, B R S Congress party M L C, Prakash Reddy గారు బీజేపీ నుంచి జాయిన్ జాయిన్ అవుతున్నారు, కంటిన్యూ అవుతున్నారు. ప్రకాష్ రెడ్డి గారు, ముందు మీరే చెప్పాలి, అక్కడ బీహార్లో చూస్తే ఎన్డీఏ క్లీన్ స్వీప్ చేసేస్తుంది. ఎన్డీఏలోని ఆర్జేడీ బీజేపీ మధ్య పోటీ ఉంది. ఆ రెండింటికి ఇంచుమించు అరవై డెబ్బై సీట్లు వస్తే మహాగఠబంధన్ మొత్తం కలిపి కూడా డెబ్బై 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 ఏడు సీట్లు. అంటే మహాగఠబంధన్ మొత్తం ఒక దిక్కున్నా బీజేపీ ఆర్జేడీ విడివిడిగా రెండు పార్టీలను కంపేర్ చేసినా ఢీకొనే పరిస్థితి లేదు అక్కడ వాతావరణం. అంత ఊపులో బీహార్లో ఉంటే ఇక్కడ జూబ్లీహిల్స్లో ఏంటండి మీరు నోటాతో పోటీ